ఎవ్రీవన్, ఈరోజైతే మేము పురిటి స్నానంకి అయితే వచ్చాము. మా సైడ్ ఎలా చేస్తారు ఏంటి అనేది మీకు కూడా చెప్తాను, వినండి. ఫస్ట్ అయితే ఒక చాట నిండా అయితే జొన్నలు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అందులో ఒక క్లాత్ అయితే వేసుకొని పాపను కానీ పిల్లోని కానీ ఎవరినైనా కానీ అందులో పడుకోబెడతారు దేవుని ముందర. చాలాసేపు అయితే వాళ్ళమ్మ స్నానం అయిపోయేంత వరకు అక్కడే పడుకోబెడతారు. తర్వాత అయితే నెక్స్ట్ వచ్చేసి స్నానం కోసం అయితే ఇలా అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఫస్ట్ అయితే ఆకులు ఒక్కలు పెట్టి అందులో కొన్ని పెసరబ్యాళ్ళు కూడా పెడతారు. మా పిల్లలు అయితే చూడండి అక్కడే ఉన్నారు కదలకోకుండా. అందులో కొద్దిగా అయితే వేప ఆకులు కూడా పెడతారు మంచిదని చెప్పేసి. తర్వాత అయితే మనము పత్తి ఉంటుంది కదా, అందుకులో వస్తుంది కదా పత్తి గింజలు, వాటిని కూడా అయితే అందులో అయితే పెడతారు. పక్కన ఇంటి వాళ్ళు అందరూ అయితే నీళ్లు కాంచుకొని బిందెల నిండా అయితే తీసుకొని వస్తారు. పల్లెటూర్లలో అయితే ఇలానే అయితే చేస్తారు స్నానము, పురిటి స్నానం. పిల్లలైతే చూడండి చిన్న పాపను దేవుడి దగ్గర అయితే పడుకోబెట్టారు కదా, ఆ పాప కోసం అనేసి జాంకులు అయితే వచ్చి చూసుకుంటూ ఉన్నారు. పాప పడుకుందా లేదా ఏం చేస్తుంది అనుకుంటూ ఆమెనైతే డిస్టర్బ్ చేస్తున్నారు. మా హీరోయిన్ అయితే చాలాసేపటికైతే వెళ్ళింది పాప దగ్గర. స్నానం అయిపోయిన తర్వాత మార్నింగే వజ తెలవాయ బొడ్డు ఉంటుంది కదా, వాటిని అయితే ఒక క్లాత్లో అయితే కట్టేసి నానబెట్టి పెడతారు. వీటినైతే వాళ్ళ పిల్లకు వాళ్ళ అమ్మకైతే కట్టడానికైతే ఇలా సూదిలో దారం అయితే ఎక్కించేసి మొత్తం అయితే కుడుతున్నారు. ఇక్కడైతే నీళ్ళు అయితే కాంచారు. మార్నింగే తెలవాయ బొడ్డును వజను రెండిటిని ఒక క్లాత్లో పెట్టేసి నానబెట్టి పక్కనైతే పెడతారు. ఒక రాళ్ళనైతే తెచ్చుకొని వాటినైతే పూజించుకొని పక్కన పెట్టుకొని వజను వాటిని అయితే ఒక దారంకి అయితే గుచ్చేస్తారు. పులగం అయితే వండుకుంటాము మా సైడు పురిటి రోజు. అవైతే ముద్దలుగా అయితే చేసి ఈ చెంబులు ఉన్నాయి కదా, వీటిని ప్రిపేర్ చేస్తున్నాము. వాటి కోసమే పెట్టాలి. దాని మీద అయితే మనము అయితే ముద్దలుగా చేశారు కదా, వాటి మీద అయితే నెయ్యి అయితే వేస్తున్నారు. వేసి అన్ని సిద్ధంగా పెట్టుకొని స్నానం అయితే ఎక్కడ చేపించారో అక్కడికైతే వీటిని తీసుకొని వెళ్ళి చెంబులు అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా, వాటి మీద అయితే ఈ పులగం ముద్దలు అయితే పెడుతున్నారు. సరిగ్గా లేదని కుదురు కుదురు చేస్తుంది చూడండి. మా అవ్వ మొత్తం నీట్గా అయితే చేసేసి పెట్టేసింది. అయితే చూడండి మా అవ్వ అయితే బొగ్గుల మీద అయితే ఉదిగడ్డలను అయితే కాలుస్తుంది చూడండి. పురిటి స్నానం కోసం అయితే ఒక పెద్ద సర్వ నిండా అయితే కట్టెలతో అయితే నీళ్ళనైతే కాలుస్తాము. అక్కడ వచ్చిన బొగ్గులని తీసుకొని వస్తారు ఇక్కడికైతే. ఇందాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని అయితే వాళ్ళ అమ్మకైతే కడుతున్నారు. తర్వాత అయితే పాపకు కూడా వేసేస్తున్నారు. కాలికి చేతికి మెడకైతే ఇలా వేసుకోవాలి. తర్వాత అయితే వీటిని పొడి చేసుకొని డైలీ తింటే మంచిదని చెప్తారు. తర్వాత అయితే ఇక్కడ బొగ్గులలో నెయ్యి వేసి నెయ్యి దార తీసుకొని పాలధార ఇవ్వమని మొక్కోమని చెప్తారు. అప్పుడు పాలు బాగా వస్తాయని. ఒక పురిటి రోజు అయితే ఫుడ్ అయితే ఏముంటుందంటే మా సైడు పులగము వంకాయ చట్నీ అయితే చేస్తాము. మరి మీ సైడు పురిటి స్నానం ఎలా చేపిస్తారో అనేది కమెంట్ బాక్స్లో.